మీకు గుర్తుంటుంది, సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందు ఒక గొడవ జరిగింది. చాలామంది ఆశా వర్కర్స్ వచ్చిన సందర్భంలో మన అక్కడ మహిళా ఆఫీసర్స్ సరిగా హ్యాండిల్ చేయక తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు మగ ఆఫీసర్స్ వెళ్ళి వాళ్ళు హ్యాండిల్ చేయడంతో క్రిటిసిజం వచ్చింది.
అవును.
సో అప్పుడు ఆలోచన వచ్చింది, ఎటువంటి డిస్ట్రప్షన్ లేకుండా ఒక దళం ఉంటే బాగుంటుందని ఒక ఆలోచనతో మేము విల్లింగ్నెస్ అడిగాం. అడిగితే ముందు ఎవరు రాలేదు. ఎందుకంటే ఈ విధంగా మీకు ట్రైనింగ్ ఉంటుంది, కఠినంగా ఉంటుంది, ఈ ఎక్సర్సైజ్లు ఉంటాయి, మళ్ళీ మీరు క్రావ్ మాగా నేర్చుకోవాలి, జూడో నేర్చుకోవాలి, కరాటే ఇవన్నీ కూడా చెప్పాం. ఇటువంటివన్నీ స్పెషల్ టాస్క్లు, స్పెషల్ డ్యూటీలు విల్లింగ్నెస్తో చేయించాలి. ఎప్పుడు కూడా బలవంతం చేసి మీరు చేయండి అంటే చేయలేరు వాళ్ళు.
అవును. కాదు. చేయలేరు. హ్మ్.
సో విల్లింగ్నెస్ వాళ్ళ సామర్థ్యం బట్టి వాళ్ళు ముందుకు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత షార్ట్ లిస్ట్ చేసి వారికి ఆ స్పెషల్ ట్రైనింగ్ ఆల్మోస్ట్ 3 నెలలు పట్టింది.
హుహుహు.
3 నెలల తర్వాత వాళ్ళు డెమో ఇచ్చారు. నేను వెళ్ళి చూశాను. చూసిన తర్వాత ఓకే, ఒక స్టేజ్కి వచ్చారు, ఇప్పుడు చేయొచ్చు, వీళ్ళని ఇంట్రడ్యూస్ చేయొచ్చు అంటే వాళ్ళకు స్పెషల్ యూనిఫామ్ కూడా కుట్టించి ఇప్పుడు ఆ SWAT team, swift women action team అని పేరు పెట్టాము.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు ఫీల్డ్లో వెళ్ళి ఇటువంటి ధర్నాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు మహిళల్ని తరలించడము, అరెస్ట్ చేసి డీసీఎంలో ఎక్కేయడం, ఇవన్నీ కొద్దిగా ప్రత్యేకంగా వాళ్ళు చేస్తున్నారు.